హాయ్, హలో, నమస్తే అండి. ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ సైట్ ఓనర్ గారు కస్టమర్లకి మంచి బెనిఫిట్తో ఇవ్వాలని చాలా తక్కువ అంటే తక్కువ ధరలకే ఇస్తున్నారు. దీంట్లో కొన్ని ప్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆ స్క్రీన్ మీద ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఎక్కడ ఎక్కడ అనుకుంటున్నారో, ఇది ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం కలెక్టరేట్ ఆఫీస్కి అతి దగ్గరలో, అతి చేరువలో ఈరోజు ఇల్లు కట్టుకొనుటకు అనుకూలమైన ప్లేసు. ఇవంతా కూడా చక్కగా రోడ్స్ అవన్నీ వేసి కూడా హౌస్ కట్టుకోవటానికి సకల సదుపాయాలతో ఉన్న లేఅవుట్ ఇది. దీంట్లో కొన్ని ప్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆ స్క్రీన్ మీద ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు బూస్టింగ్గా ఉంటుంది మీరందరూ లైక్ చేస్తే. అదేవిధంగా ఈ ప్రాజెక్టు మాత్రం చాలా తక్కువ ధర అంటే తక్కువ ధరకే ఇస్తున్నారు. కొన్ని ప్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా మంచి లేఅవుట్ అండి. నమస్తే.